త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు స్వయంగా బాణాన్ని సంధించి సృష్టించిన కోనేరు. ఎన్ని వేసవి కాలాలు వచ్చినా ఎండిపోని పవిత్ర జలధార. సాక్షాత్తు ఆ పరమశివుడి మెడలోని నాగరాజు ఆకారంలో ఉన్న కొండ. ఇవేవి కల్పితాలు కావు. వికారాబాద్ జిల్లా Kulkacherla లోని పాంబండ రామలింగేశ్వర స్వామి క్షేత్ర విశేషాలు. ఈరోజు ఈ వీడియోలో మనం ఈ ఆలయానికి ఉన్న అద్భుతమైన స్థల పురాణం మరియు ఇక్కడి రహస్యాల గురించి తెలుసుకుందాం. మొదట్లో ఈ పాంబండ ఒక పెద్ద ఏకశిల. కానీ ఒక భారీ పాము ఈ బండ మధ్యలో నుంచి వెళ్ళడం వల్ల అది రెండుగా చీలిపోయిందని స్థానికులు చెబుతారు. ఆ చీలిక వెనుక భాగంలో లింగం ఉంటుంది. ఈ లింగం ప్రతి ఏటా కొద్ది కొద్దిగా పెరుగుతుందని భక్తులు నమ్ముతారు. ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన ఈ రహస్యం భక్తులను అబ్బురపరుస్తుంది. ఇప్పుడు పాంబండ స్థల పురాణం తెలుసుకుందాం. పురాణాల ప్రకారం రావణ సంహారం తర్వాత శ్రీరాముడికి బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంటుంది. ఆ పాప విముక్తి కోసం కోటి లింగాలను ప్రతిష్ఠించాలని మహర్షులు సూచిస్తారు. అందులో భాగంగానే శ్రీరామచంద్రుడు ఈ పాంబండపై శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజలు చేశారు. అందుకే ఇక్కడ స్వామిని రామలింగేశ్వరుడు అని పిలుస్తారు. ఈ ప్రధాన ఆలయం పక్కనే మనకు రామలక్ష్మణ దేవాలయం కూడా కనిపిస్తుంది. ఇది ఇక్కడ ప్రత్యేకత. రామలింగేశ్వరుడితో పాటు ఇక్కడ దుర్గాదేవి ఆలయం కూడా కొలువై ఉంది. అలాగే ఈ ఆలయానికి ముందు భాగంలో భారీ ఆంజనేయ స్వామి విగ్రహం భక్తులకు అభయాన్ని ఇస్తూ కనిపిస్తుంది. శివుడు, అమ్మవారు మరియు హనుమంతుడు ఇలా అందరూ దేవతలు కొలువై ఈ క్షేత్రం అత్యంత శక్తివంతమైనది. ఈ కొండపై ఉన్న గుండానికి ఒక విశిష్టత ఉంది. రాముడు లింగాన్ని ప్రతిష్ఠించిన సమయంలో అభిషేకం చేయడానికి నీరు లేకపోవడంతో తన బాణాన్ని సంధించి ఈ కొండ మధ్యలో ఒక కోనేరును సృష్టించారని చెబుతారు. అందుకే ఈ గుండం ఎప్పుడూ ఎండిపోదు. అన్ని కాలాల్లోనూ ఇందులో స్వచ్ఛమైన నీరు ఉంటుంది. ఈ పుణ్యజలంలో స్నానం చేస్తే దీర్ఘకాలిక వ్యాధులు నయమవుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ గుడి పక్కనే మనం Siddha Ramappa Jeeva Samadhi ని కూడా దర్శించుకోవచ్చు. దీని ముందు ఒక చిన్న కోనేరు కూడా ఉంటుంది. నూట యాభై ఏళ్ల క్రితం ఇక్కడ స్వామివారు జీవ సమాధి పొందారట.
కేవలం శివలింగ ప్రతిష్ఠే కాదు, శ్రీరామచంద్రుడు ఇక్కడికి వచ్చారు అనడానికి సజీవ సాక్ష్యాలు కూడా మనకు ఇక్కడ కనిపిస్తాయి. ఈ కొండపై శ్రీరాముడి పాదముద్రలు రాతిపై స్పష్టంగా చెక్కబడి ఉంటాయి. త్రేతాయుగంలో రాముడు ఇక్కడ సంచరించారని, ఈ పాదముద్రలు ఆ కాలం నాటివి అని భక్తులు ఎంతో భక్తితో పూజిస్తారు. ఇక్కడ చూడాల్సిన మరో అద్భుతం గుర్రం గుహలు. ఈ కొండపై రాళ్ల మధ్య సహజంగా ఏర్పడిన ఈ గుహలు పర్యాటకులకు ఒక కొత్త అనుభూతిని ఇస్తాయి. ఒకప్పుడు ఇక్కడ మునులు తపస్సు చేసేవారని చెబుతుంటారు. ఈ గుహల ఆకారం గుర్రాన్ని పోలి ఉండడం వల్ల వీటికి ఆ పేరు వచ్చింది. అలాగే రవాణా సౌకర్యాలు లేని కాలంలో ఇక్కడ గుర్రాలను కట్టేసేవారని స్థానికులు చెబుతుంటారు.
గుర్రం గుహలు అన్నారు కదా, బాగానే సేపు ఆ కొండంతా వెతికినాం. మాకు గుహలు లెక్క అయితే అస్సలేమీ అనిపించలేదు. దానికి తోడు ది ఎండ ఒక రేంజ్లో కొడుతుంది ఎండ కూడా. ఈ కొండ ఎక్కి దిగేటలకల్లా మొత్తం చూసేటలకల్నే ఫుల్ అలసిపోయినాం. మరి ఇక్కడేమో బోర్డు చూడండి, గుర్రం గుహకు దారి, గుర్రం.